ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైనటువంటి ఆల్ ఇండియా christian council తూర్పుగోదావరి జిల్లా శాఖ వారికి మొట్టమొదట నా హృదయపూర్వకమైనటువంటి నమస్కృతులు తెలియపరచుకుంటూ, మీ మోజెస్ బాబు కోడి అనబడేటువంటి నేను ప్రభునామమున మీ అందరికీ మొట్టమొదట కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కృతజ్ఞత అనే మాట ఎందుకు వాడుతున్నానంటే, మొదటగా దేవునిని మనము మన జీవితాల్లో మేలు చేసిన దేవుని గణపరచడానికి వాడే పదమైతే, రెండవది మానవుని పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి కనుక దేవుని పట్ల కృతజ్ఞత కలిగినటువంటి నేను నా పట్ల ప్రేమ చూపుతున్న మీ అందరికీ కూడా కృతజ్ఞత కలిగి ఉండడానికి బద్ధుణ్ణై ఉన్నానని ఎరిగి మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి దేవుడు చాలా గొప్ప కార్యం చేశారు. కారణం, మన ఆల్ ఇండియా christian council రాష్ట్ర అధ్యక్షులు దైవజనులు జొహానీ హలునినయ్ గారు, అలాగే ఆల్ ఇండియా christian council తూర్పు రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ గారు దైవజనులు టాటా విక్టర్ పెనుమాక గారు, అలాగే ఆల్ ఇండియా christian council రాష్ట్ర సెక్రటరీ దైవజనులు విజయసారథి గారు, వారు సారథ్యం వహిస్తూ మరి వారిని ప్రేమతో ఆహ్వానించినప్పుడు ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమానికి విచ్చేసినందుకు, అలాగే చక్కగా కార్యక్రమం కొరకు అన్ని విషయాలుగా సహకరించినందుకు వారికి మరి హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరచుకుంటున్నాను. అలాగే ఇంత మంచి దైవజనులు పరిచయం కావడానికి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు పైబడి మరి ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఒక నాయకత్వం కలిగి ఒక చిన్న నాయకుడిగా ఉన్నటువంటి నన్ను ప్రత్యేకపరిచి ఇంత గౌరవాన్ని నాకు ఇచ్చి నన్ను ప్రోత్సహిస్తూ నా విరువెంట ఉండి నా ఎదుగుదలకు, నా ఆత్మీయ జీవిత ప్రయాణంలో నాయకత్వానికి మరి బాసటగా నిలిచి నన్ను గౌరవిస్తూ ప్రేమిస్తున్నటువంటి దైవజనులు బిషప్ ప్రతాప్ సినాయి గారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కృతులు తెలియపరచుకుంటున్నాను. అలాగే సహకరించినటువంటి మరొక దైవజనులు బిషప్ డాక్టర్ డానియల్ పాలయ్య గారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఉన్న ఒక్కొక్క దైవజనుడి కొరకు నేను ఒక్కొక్క వీడియో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ప్రభుచితమైతే ఒక్కొక్కరు ఎలా సహకరించారో వారి కొరకు నేను ప్రత్యేకంగా తెలియపరచాలనుకుంటున్నాను. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో ప్రత్యేకంగా పాల్గొన్నటువంటి ఏడు నియోజకవర్గాలు, అనగా రాజమండ్రి నియోజకవర్గం నుండి, రాజమండ్రి రూరల్ నుండి, అలాగే కొవ్వూరు నియోజకవర్గం నుండి, అలాగే గోపాలపురం నియోజకవర్గం నుండి, నిడదవోలు నియోజకవర్గం నుండి, అనపర్తి నియోజకవర్గం నుండి, అలాగే రాజనగరం నియోజకవర్గం నుండి మరి ప్రేమతో సహకరించి విచ్చేసి విజయవంతముగా కార్యక్రమాలు నిర్వ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ఆల్ ఇండియా christian council యొక్క కార్యాచరణ సమావేశానికి ప్రేమతో విచ్చేసినందుకు మరి అందరికీ కూడా పేరు పేరు చెప్పిన హృదయపూర్వక వందనాలు. మీ అందరి కొరకు త్వరలో నేను మాట్లాడతానని తెలియపరుస్తున్నాను. ప్రాముఖ్యంగా ఈరోజు ఎందుకు నేను మాట్లాడుతున్నానంటే, ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడంలో అనపర్తి రీజన్లో బిక్కవోలు మండలంలో గత పద్దెనిమిది సంవత్సరాల నుండి నేను ఎరిగినటువంటి మంచి నాయకులు, దైవజనులు, అత్యంత ప్రియులు అమృతరావు గారు, వారి కొరకు నేను హృదయపూర్వకమైన కృతజ్ఞతలతో ఈ మాటలు తెలియజేస్తున్నాను. అయ్యా, మనం ఆల్ ఇండియా christian council కార్యాచరణ సమావేశం మనం పెట్టాలి అని ఒక్క మాట చెప్పగానే వెంటనే స్పందించి ప్రేమతో వారు నాకు ఎంతో చక్కటి సహకారం అందించి, ఎంత సహకారం అంటే ఈరోజు జరిగిన కార్యక్రమంలో నిన్నటి దినాన్నే విచ్చేసి వారు వారి యొక్క సహోదరి ఉన్నటువంటి మరి గృహం దగ్గర ఏర్పాటు చేయబడినటువంటి మందిరంలో ప్రత్యేకంగా ఆ మందిరము ఏసీ మందిరాన్ని మనకిచ్చి అక్కడ ఏర్పాట్లన్నీ చేసి నిన్నటి దినముండి వారు వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి సంఘ సభ్యులు కలిసి ఇప్పటి సాయంకాలం వరకు ప్రత్యేకమైన బాధ్యతలు వహించి అమృతరావు గారు చేసినటువంటి సేవ అద్భుతమైనటువంటి సేవ. పౌలు గారు కొరింథీ సంఘానికి రెండవ పత్రిక రాస్తూ ఎనిమిదవ అధ్యాయంలో మాసిదోనియా సంఘాన్ని గురించి వారు దేవునికి పరిశుద్ధులకు చేస్తున్న పరిచర్య కొరకు వారిని అభినందిస్తూ ఒక పదం వాడారు. అదేంటో తెలుసా? ఐదవ వచనంలో ఎనిమిదవ అధ్యాయంలో ఇంతగా చేయుదురని మేము అనుకొనలేదు అంటాడు. ఎందుకనంటే అసలు పౌలు గారు వాళ్ళని చూచి ఆశ్చర్యపోతాడు. అంత మంచి పరిచర్య చేసినందుకు వాళ్ళని అభినందిస్తాడు. ఫిలిప్పీ సంఘంలో కూడా వాళ్ళ కొరకు చాలా ప్రశంసిస్తూ తెలియచేస్తాడు. మాసిదోనియా సంఘం వారి యొక్క పరిస్థితుల గురించి ఫిలిప్పీ సంఘాన్ని కూడా తెలియపరుస్తాడు. ఇదే మాటలు నేను అమృతరావు గారి కొరకు, వారి కుటుంబం కొరకు, వారి సంఘ సభ్యుల కొరకు నేను తెలియపరుస్తున్నాను. ఇంతగా చేయుదురని నిజంగా నేను అనుకోలేదు. చాలా బాధ్యత వహించారు. ప్రేమతో నిన్నటి సాయంకాలం నుండి ఒక్క మాటకు వారు కట్టుబడి వారు చూపినటువంటి ప్రేమ అద్భుతమైనటువంటి ప్రేమ. మరి వారికి, వారి కుటుంబానికి, వారి అక్కయ్య గారికి, వారి కుటుంబానికి, అలాగే వారితో సహకరించినటువంటి యవనస్తులకు ప్రత్యేకమైనటువంటి వందనాలు నేను తెలియపరచుకుంటున్నాను. కారణం, ఎంతో ప్రేమతో ధనాన్ని బా ధనభారాన్ని భరించారు, శ్రమ భారాన్ని భరించారు, కార్యక్రమం యొక్క భారాన్ని భుజస్కంధాలపై వేసుకున్నారు. ఇది నా బాధ్యత, నా వంతు అని మీరు నిర్వర్తించి మరి ఎంతో మీ మిమ్మల్ని మీరు తగ్గించుకొని మీ పేరు కొరకు ప్రాకులాడకుండా కనీసం వేదిక పైకి వచ్చి కూడా ఒక్క మాట కూడా చెప్పకుండా మిమ్మల్ని మీరే తగ్గించుకొని మమ్ములను గనపరిచినందుకు మరి మా జీవితాంతం కూడా మేము గుర్తుపెట్టుకుంటామని ప్రభు పేరట నేను మనవి చేస్తూ మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాదు, ఈరోజు వచ్చినటువంటి దైవజనుల కొరకు మీరు మీ మండలంలో ఉన్నటువంటి దైవజనులు, మరి మీ మండల పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారైనటువంటి దైవజనులు అబ్రహాం గారిని మీరు ప్రోత్సహించి వారిని ప్రేమతో దైవజనులందరికీ కూడా వచ్చిన నాయకులందరికీ గిఫ్ట్ కూడా ఏర్పాటు చేసి సుమారు ఈరోజు మరి చాలా ధనాన్ని వెచ్చించి ఆ దైవజన ద్వారా మంచి గిఫ్ట్స్ కూడా ఇప్పించారు. నిజంగా నేను ఊహించలేదు ఇంత ఘనముగా జరిగించబడుతుందని. వచ్చిన వాళ్ళందరూ ప్రశంసిస్తూ ఉంటే, నన్ను నన్ను అభినందిస్తూ ఉంటే ఈ అభినందనలన్నీ నాకు కాదు, నన్ను ప్రోత్సహించిన మరి ఆ దైవజనానికి చెందాలి అనేటువంటి ఉద్దేశంతో మీరు చేసిన సహాయం అందరికీ తెలియపరచాలి అనే ఉద్దేశంతో నేను ప్రత్యేకంగా ఈ వీడియో మాట్లాడుతున్నాను. ప్రభు చిత్తం అయితే ఆల్ ఇండియా christian council తరపున ఒక ప్రత్యేకమైన ఛానల్ కూడా పెట్టబోతున్నాం. అలాగే ప్రతి దైవజనుని కొరకు, ప్రతి నియోజకవర్గం కొరకు, మన సమస్యల కొరకు కూడా వాటిని త్వరలోనే తెలియపరచడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మీకు, మీ కుటుంబానికి, మీ సంఘానికి, అలాగే మీ యవనస్తులకు నిన్నటి దినము నుండి ఎంతో ప్రత్యేకమైన బాధ్యతలు వహించినటువంటి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించుగాక. అలాగే ఈరోజు సహకరించినటువంటి, నాతో పాటు సహకరించిన బిషప్ జై గారికి, అలాగే దైవజనులు సుకుమార్ తాతపూడి సుకుమార్ గారికి, అలాగే దైవజనులు మరి పరంజ్యోతి గారికి, దైవజనులు కరుణాకరయ్య గారికి, దైవజనులు షేక్ గఫూర్ గారు వారికి, అలాగే నలజర్ల గోపాలపురం దేవరపల్లి మండలాల నుండి విచ్చేసినటువంటి నాయకులకు, నిడదవోలు నియోజకవర్గం నుండి విచ్చేసినటువంటి వల్లభనేని రాంబాబు గారు, అలాగే వారి టీం అందరికీ, అలాగే కొవ్వూరు నుండి విచ్చేసినటువంటి నాయకులకు వారి టీం అందరికీ, అలాగే అనపర్తి నుండి విచ్చేసినటువంటి నాయకులకు, నాయక వర్గాలకు, రాజమండ్రిలో ఉన్నటువంటి నాయకులకు, ఆ నాయక వర్గాలకు, అలాగే రాజనగరం నియోజకవర్గం నుండి విచ్చేసిన నాయకులకు, వర్గాలకు హృదయపూర్వకంగా నేను ప్రత్యేకించి మీ అందరికీ పేరు పేరు చెప్పున వందనాలు తెలియజేస్తున్నాను. ఆర్థికంగా సహాయపడిన రాంబాబు గారికి, అలాగే షేక్ గఫూర్ గారికి, నిడిగట్లలో, పాలచర్లలో, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో చక్కటి పరిచర్య చేస్తూ మా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్లో మంచి నాయకులుగా ఉన్న దైవజనులు దైవ ప్రసాద్ గారు కూడా, నా బిషప్ రాజు గారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
అలాగే ప్రత్యేక.
ప్రభు చిత్తమైతే ఆగస్టు మాసంలో మనం ఖచ్చితంగా కలుసుకుందాం. ప్రార్థించండి.
మీ నాయకత్వాలు మాకు కావాలి, మీ సహకారం మాకు కావాలి. మనమందరం కలిసి పనిచేయాలి, ప్రభు పనిలో ఏకం కావాలి. మనమందరం బిషప్ ప్రతాప్ సనాయ్ గారి యొక్క నాయకత్వంలో జుహానీ హొలనేని గారు రాష్ట్ర అధ్యక్షుని యొక్క ఆదేశం మేరకు పనిచేస్తూ మనలను మనం బలపరుచుకుంటూ, మన పైన ఉన్న నాయకులను గౌరవిస్తూ, మన క్రింద ఉన్న నాయకులను బలపరుచుకుంటూ మనము సంఘటితమై ఐక్యతగా కలిగి ముందుకు సాగాలని కోరుకునే మీ మోజెస్ బాబు కోడి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. Thank you.